ఈవేళ మా ఇంట్లో పెసరపప్పు పచ్చడి అయితే చేశానండి. చాలా చాలా బాగుంటుంది. కొంచెం పెసరపప్పు, జీలకర్ర, ఉప్పు నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత పెసరపప్పు మిరపకాయలు అయితే కొంచెం ఒక్క పావు గంట ముందరైతే నానబెట్టేసానండి. పావు గంట సరిపోతుంది నానటానికి, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. కందిపప్పు పచ్చడి అయితే వేయిస్తారు, కానీ పెసరపప్పు పచ్చడి అయితే పచ్చి పెసరపప్పు నానబెట్టుకోవడం, చేసేసుకోవడం చాలా చాలా సులువు. ప్లస్ ఏ పచ్చడి ఏమైనా మిగిలింది అనుకోండి, శుభ్రంగా అట్టు వేసుకొని అన్నంలో నలుచుకు తినేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. నేను చేసే ప్రాసెస్ ఇలాగే ఉంటుంది. ఆ పైన మా ఇంట్లో కొంచెం బంగాళదుంప వేపుడు వేయించేసానండి. పెసరపప్పు ప్లస్ బంగాళదుంప పెసరపప్పు పచ్చడి, ఆ తర్వాత బంగాళదుంప వేపుడు శుభ్రంగా నానిపోయింది. నానిన తర్వాత పెసరపప్పు అన్నీ వేసేసుకుని మిక్సీ ఆడేసాను. మీకు పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్క చిన్న సజెషన్ అయితే నేను చెప్పనండి, ఎవరికైనా మనం మంచి చేద్దామని అనుకున్న పొరపాటున వాళ్ళ మీద మనం ఎక్కువ జాలి పడినా ఒక్కరోజు కూడా ఉంచుకోరండి వాళ్ళు. అదేమిటో తెలీదు, వాళ్ళు వెంటనే వాళ్ళ వ్యక్తిత్వం ఏంటో వెంటనే బయటపడిపోతుంది. అది మనం ఎందుకు వెళ్ళానురా వాళ్ళ జోలికి, ఎందుకు మనం కలగజేసుకున్నామా అన్న టైప్లోలాగా ఉంటారు అందరూ కూడాను. అసలు మంచితనానికైతే అసలు వెళ్ళకండి. ఈ రోజు నాకు ఒక అనుభవం అయితే గట్టిగా జరిగిందండి. చాలా తప్పు అనిపించింది వాళ్ళ జోలికి వెళ్ళడం. పెసరపప్పు పచ్చడి, బంగాళదుంప వేపుడు మా ఇంట్లో ఈ విధంగా నేను చేసుకున్నాను.